ప్రకాశం జిల్లా కనిగిరి కొండపై విజయ మార్తాండేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన 12 వ్యాపార దుకాణాలను ఆలయ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ దుకాణాలను తక్కువ అద్దెకు లీజుకు తీసుకున్న వ్యాపారులు అద్దె సక్రమంగా చెల్లించకుండా జాప్యం చేయడంతో ఆలయ అధికారులు చర్యలు చేపట్టారు. ఖాళీ చేసిన షాపులకు ఆలయ అధికారులు సీలు వేశారు. వాటిని కూల్చేసి నూతన వ్యాపార కాంప్లెక్స్ నిర్మిస్తామన్నారు.
శ్రీ మార్తాండేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించి 12 షాపుల్ని కూడా ఇవాళ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు గతంలో ఉన్నటువంటి షాపులకి ఇక్కడికి మార్కెట్ రేట్లు చాలా తేడా ఉన్నాయి. అయితే మన కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఈ షాపులన్నీ కూడా పాతబడిపోయినాయి, వ్యాపారం చేసుకున్నట్టుకు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి కొత్త షాపులను డిస్మాంటింగ్ చేసి కొత్త నూతన షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయుటకు తగు చర్యలు తీసుకోమని సూచించారు. షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసిన తర్వాత తదుపరి యాక్షన్ పెట్టి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ రేటు ప్రకారం ఇవ్వగలము.